ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. మరొకసారి నీ సన్నిధిలో నీ మాట కొరకు కనిపెట్టుకొని ఉండగా మాతో మాటలాడమని క్రీస్తు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. మీలో ఎంతమంది నిజంగా దేవుడు తన వాక్యం ద్వారా నాతో మాట్లాడుతున్నాడు అని నమ్మి విశ్వాసంతో వాక్యం వింటున్నారు? అప్పుడు మీరు నూరంతల ప్రతిఫలాన్ని, దీవెనను పొందుతారు. ఇవి మనుషుల మాటలు కావు. ఒక మనిషిని బూరగా దేవుడు వాడుకొని తన మాటలు ఈ అంత్య దినాలలో మన చెవులలో మారు మోగునట్లు తన వాక్యంలోని సత్యాలను మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. కొరింథీయులు రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం చదువుతున్నాను, వినండి. కావున మేము అధైర్యపడము. ఇవాళ మనకి ధైర్యం కంటే భయమే ఎక్కువ ఉందండి, అధైర్యమే ఎక్కువ ఉంది. ప్రతి దానికి భయపడిపోతున్నాం. పిరికితనపు ఆత్మను దేవుడు మనకు ఇవ్వలేదండి. దేవుడు మనకు పిరికితనపు ఆత్మను ఇవ్వలేదు, కానీ శక్తియు బలమును ఇంద్రియ నిగ్రహము గల బలమును శక్తిని కలిగిన ఆత్మను మనకు ఇచ్చి ఉన్నాడు. మొదటిగా ఒక వ్యక్తి ఒక విషయంలో అధైర్యపడితే వాడు ముందుకు సాగలేడు, ఏది సాధించలేడు. కాబట్టి అపవాది అనేకసార్లు ముందు మనల్ని భయపెట్టి ఆ భయములో మనం తప్పైన నిర్ణయాలు తీసుకోవడానికి భయముతో మనం ఏమంటాం, ఎంతోమంది అబద్ధాలు ఆడుతున్నప్పుడు ఎందుకు అబద్ధం ఆడావంటే భయమేసి అబద్ధం ఆడానంటారు. చూసారా, భయంతో అబద్ధాలు ఆడుతుంటాం, నటిస్తాం. భయపడినప్పుడు మనం చేయవలసింది చేయలేక చేతులు ఎత్తేస్తుంటాం. పౌలు అంటున్నాడు, మాకు ఎన్నో శ్రమలు, శోధనలు, పోరాటాలు ఉన్నవి, కానీ